సురవరం ప్రతాపరెడ్డి గారు చాలా విశాల హృదయులు. వారు ఎంతటి విశాల హృదయులు అంటే బ్రాహ్మలను మాలలను ఒక్క సమానంగా చూచేటువంటి వ్యక్తి కనుక నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. వారికి ధన్యవాదాలు, అభివాదాలు. జాషువా అనగానే, జాషువా పేరు చెప్పగానే లోకంలో స్ఫురించేటువంటిది ఏంటి అని అంటే, జాషువా అణగారిన వర్గాల వాళ్ళ కొరకు మాత్రమే కవిత్వం రాస్తున్నాడు. ఎందుకు? ఆయన అణగారిన వర్గానికి చెందినవాడు కాబట్టి అని ఒక ప్రథ. చిక్కిన కాసుచే తనివి చెందు అమాయకుడు, ఎల్ల దుఃఖముల్ బొక్కెడు బువ్వతో మరచిపోవు క్షుధానల దగ్ధమూర్తి, నల్దిక్కులు గలుగు లోకమున ధిక్కరియున్న అరుంధతీసుతుండొక్కడు జన్మమెత్తే భరతోర్వరకున్ కడగొట్టు బిడ్డడై అని నేను గబ్బిలంలో రాసిన పద్యాన్ని ఆధారం చేసుకొని చాలామంది నాకు ఆ ముద్ర వేయడం జరిగింది. కానీ ఏ సమాజ పురుషుని యొక్క పాదములు నాలుగో భాగంగా చెప్పబడుతున్నాయో, నాలుగో వర్ణంగా చెప్పబడుతున్నాయో, ఏ ధర్మశాస్త్రం అయితే వర్ణాలు నాలుగే ఐదో వర్ణము లేదు అని చెప్పినాయో దాన్ని కూడా తృణీకరించి కొంతమంది పంచమ వర్ణమని ఒకటి కొత్తది సృష్టించి లోకంలో కొంతమందిని అణగారినటువంటి ఒక స్థితిలోకి నెట్టివేయటం వల్ల వాళ్ళు దళితులైనారు. వాళ్ళను మిగతా సమాజంతో సమానంగా పైకి తీసుకురావడం కొరకే, వాళ్ళల్లో చైతన్యం నింపడం కొరకే నేను కవిత్వం పట్టిన మాట నిజమే. కానీ నేను జాతీయ కవిని, నేను దళిత కవిని కాదు. సగరమాంధాత్రాది షట్చక్రవర్తుల అంకసీమల నిల్పినట్టి సాధ్వి. భరతమాతను నేను స్తుతించినటువంటి తీరు చూడండి. ఇందాక సభ్యులలో ఒకరు నన్ను ప్రశ్నించారు, ఇవాళ దేశభక్తి కరువైపోతున్నది అని. సురవరం ప్రతాపరెడ్డి గారి గోల్కొండ పత్రికా దర్బార్లో కూడా ఇవాళ దేశభక్తిని గురించి ప్రశ్నించేటువంటి వాళ్ళు వచ్చినారంటే చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. సగరమ అంధాత్రాది షట్చక్రవర్తులం అంకసీమల నిల్పినట్టి సాధ్వి, కమలనాభుని వేణుగాన సుధాంబుధి ఓలలాడిన పరిపూత దేహ, బుద్ కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తినందిన పెద్ద గేస్తురాలు.
బుద్ధాది మునిజనంబుల తపంబున మోదబాష్పముల్ విడిచిన భక్తురాలు, సింధు గంగా నదీ జలక్షీరమెప్పుడు కురిసి బిడ్డల పోషించుకొనుచునున్న పచ్చి బాలెంతరాలు మా భరతమాత, పచ్చి బాలెంతరాలు మా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత. ఇది నేను నా దేశాన్ని గురించి, నా దేశ మాతను గురించి నేను పాడుకున్న తీరు. తర్వాతి ఆవృతంలో మరికొన్ని విశేషాలు మేము ముందుంచుతాను.
పచ్చి బాలెంతరాలు నా భరతమాత, మాతలకు మాత, సకల సంపత్ సమేత అనగలిగినటువంటి మహాకవి జాషువా మాత్రమే. వడగాడ్పు నా జీవితం, వెన్నెల నా కవిత్వం అని ఆయన ఒక కంట దుఃఖాన్ని దిగమింగుతూనే మరొక కంట ఆనంద అమృతాన్ని లోకానికి పంచినటువంటి గొప్ప జాతీయవాది మా దా మా జాషువా కవి. అందుకనే మీ కవిత్వం అజరామరం. ఇక మా అడివి బాపిబావ, బాపిబావ అంటే చాలు కవిత్వం చెంగు చెంగున గెంతులేస్తూ ఉంటుంది. ఆయన గేయం, ఆయన నవల, ఆయన పాట, ఆయన మాట, ఆయన చిత్రలేఖనం దేంట్లో చూసినా కూడా అన్నిట్లలో ప్రత్యేకత మీదే. బాపిరాజు గారు,
ఆయన పెద్ద కొంటె కోణంగి.
ఆ మీ ఇద్దరి సంభాషణ చాలా బాగుంటుంది. ఆయన కొంటె కోనంగి అంటాడు, ఎందుకంటే బాపి బావగా విఖ్యాతుడు.
ఇవాళ ఇవాళ ఇక్కడికి రావడం చాలా గొప్ప విశేషం. సోమవారం వారు మేము ఇద్దరు ఒకే జాతి పక్షం. ఎందుకంటే ఆరు గోల్కొండ పత్రికలో ఉంటారు, నేను మీజాన్ పత్రికలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నా. అది వారికే తెలుసు, అది మాకు కూడా తెలుసు. ఇవాళ విశ్వనాథ వారు మొదలైనటువంటి వాళ్ళందరూ వస్తున్నారని ఒక సమయం తీసుకొని రమ్మన్నారు వారు. ధన్యవాదాలు. ఇవాళ మా విశ్వనాథ వారిని అనుకున్నాను. విశ్వనాథ వారు నా కోణంకి మీ దగ్గరికి వచ్చారా? చూసారా?
చూసామండి.
విశ్వనాథ గారికి ఈ మధ్యలో మా కోణంగిని పంపించాను, చేరిందో లేదో మరి మొత్తానికి. కాబట్టి అంటే మా అయ్యా మేము రాసినటువంటి పుస్తకం మీరేదో కోణంగి అనుకునేవాళ్ళు కాబట్టి మా పుస్తకాన్ని పంపించాను మీకు. సో ఆ వారు వస్తున్నారు కాబట్టి అయ్యా కాబట్టి నేను చాలా వరకు వీళ్ళందరి యొక్క ఇటు పత్రికా రంగంలో కానీ తర్వాత సాహిత్య రంగంలో ఇలాంటి పెద్దల వాళ్ళందరి యొక్క సాన్నిహిత్యంతో వారి యొక్క దగ్గర కొంత నేర్చుకుని తర్వాత మొదటి నుంచి కూడా నాకు బొమ్మలు వేయడం బాగా అలవాటు. రేఖాచిత్రాలు బాగా వేస్తారు. మా విశ్వనాథ వారు మొన్న అడిగారు వారి యొక్క కిన్నెరసాని పాటలకి కోకిలమ్మ పెళ్లికి ఓ బొమ్మలు వేయమన్నారు. అందుకే వారికి బొమ్మలు వేసాము.
పంపించాను కూడా. వారి యొక్క ఆశీర్వాదం కూడా మాకు అందింది. ఇలాంటి సందర్భంలో ఇక్కడ బతుకుతున్నటువంటి సందర్భంలో ఇవాళ పత్రికలలో మేము ఏది రాయాలన్నా మేము భయపడుతున్నాం. కాబట్టి ఏదో రకంగా మా సాహిత్యాన్ని, మా జాషువా గారు ఏదో అన్నారు, మాదేదో అన్నారు, కానీ అదేం లేదండి. మా పత్రికల వారికి మీ గురించి ఏ బాధ భేదభావం లేదు. మీ కవిత్వం తెలిసిన వాళ్ళందరం మేము పత్రికల ద్వారా మేమందరికీ ప్రచారం చేస్తూనే ఉన్నాం.
లేదనే చెప్పాను.
అయ్యా అందుకే చెప్తున్నాను, మేము మీ మీ సాహిత్యం తెలిసిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని అనగ అలా అనుకోకూడదు. కాబట్టి మా పత్రికల ద్వారా మేము సేవ చేస్తున్నాం. భారతదేశ మన దేశానికి సంబంధించింది, మన తెలుగుదేశంలో మనం అనుభవిస్తున్నటువంటి బాధాకరమైనటువంటి ఈ సందర్భంలో తెలుగుదేశం గురించి నేను రాసినటువంటి ఒక చిన్న గేయం. ఎందుకంటే నాకు విశ్వనాథ వారి ముందు పద్యం చెప్పేటువంటి స్థాయి నాకు లేదు, కానీ మిగతా పెద్దవాళ్ళందరూ అటు దాశరథి గారు మిగతా వాళ్ళందరూ ఉన్న దగ్గర నాకు పద్యం చెప్పేటువంటి స్థాయి లేదు. కానీ నేను గేయాలు బాగా రాయడం అలవాటు నాకు. ఆ గేయాలలో తెలుగుదేశానికి సంబంధించినటువంటి, ఆంధ్రమాతకు సంబంధించినటువంటి గేయాన్ని పెద్దవాళ్ళందరికీ వినిపిస్తాను.
వారు కవితా చిత్రాలు వేస్తే వారి చిత్రాలు మీరు వేస్తారు.
అంతే. జ్యోతిర్మయీ ఆంధ్రీ జ్యోత్స్నావళీ ఆంధ్రీ, జ్యోతిర్మయీ ఆంధ్రీ జ్యోత్స్నావళీ ఆంధ్రీ, త్రయీనాద పూర్ణకంఠీ ద్వైమూర్తి అద్వైతి మాతా జ్యోతిర్మయీ ఆంధ్రీ జ్యోత్స్నావళీ ఆంధ్రీ, సర్వతంత్ర స్వాతంత్రి ఖర్వరహిత నీతిమంతి, సర్వతంత్ర స్వాతంత్రి కర్వరహిత నీతి మంత్రి నిర్విక్రమ విక్రమాంశు నిర్మల పూర్ణేందుమూర్తి జ్యోతిర్మయీ ఆంధ్రీ జ్యోత్స్నావళీ ఆంధ్రీ, అర్ధచంద్ర పీఠాసన అలంకృత సువర్ణవసన దయామయీ అనుగు తల్లి కృపాపూర్ణ కల్పవల్లి జ్యోతిర్మయీ ఆంధ్రీ జ్యోత్స్నావళీ ఆంధ్రీ అంటూ ఈ దేశానికి సంబంధించినటువంటి గేయాలు రాశాం. అది మా పత్రికలో కూడా వచ్చింది. సురవరం గారికి కూడా మేము విన్నవించుకున్నాం. ధన్యవాదాలు. మీ అందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళ
మా బాపిబావ మాట్లాడితే, అంటే మీరందరూ బాపిబావ అంటే నాకు అని అనిపిస్తుంది. అలాగే ఆయన మాటల్లో చిత్రాలుంటాయి, పాటల్లో చిత్రాలుంటాయి, ఆయన చిత్రాల్లో కవిత్వం ఉంటుంది. అది ఆయన ప్రత్యేకత. ఇక కవిత్వంలో అగ్ని ధారలు కురిపించి, రుద్ర వీణలు మోయించి, ఇవాళ నిజాం గుండెల్లో రైళ్లు పరిగెత్తింపజేస్తున్నటువంటి కవి దాశరథి, కవితాశరథి, కవి దాశరథి. ఒక కంట అంగారాన్ని, ఒక కంట శృంగారాన్ని కురిపించగలిగిన మంచి గడసరి కవి మా దాశరథి. మా నిజామురాజు జన్మ జన్మాల బూజు అనగలిగినటువంటి గుండె దమ్ము ఉన్న మనగాడు దాశరథి.